Telugu బుల్లితెరపై ప్రసారమయ్యే డైలీ టీవీ సీరియల్స్. ఈ సీరియల్స్ గురించి ఎంత మాట్లాడుకున్నా ఎంత చెప్పినా తక్కువే అనాలి. ఎన్నో రకరకాల తెలుగు ఛానల్స్లో ప్రసారమయ్యే ఈ డైలీ టీవీ సీరియల్స్ సంవత్సరాల తరబడి ప్రసారం అవుతున్నప్పటికీ సీరియల్స్ చూస్తున్న ప్రేక్షకులకు మాత్రం విసుగు విరామం ఉండదు. అలా అత్యంత ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకుంటూ దూసుకెళ్లిపోతున్న daily TV serial highest TRP రేటింగ్స్లో ఎన్నో ఉన్నాయి. అలాంటి కోవలోకి వస్తుంది ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న చిన్ని అనే డైలీ టీవీ సీరియల్. ఇంకా ఎంతో సెంటిమెంటల్గా కుటుంబ కథాభరితంగా సాగిపోయే ఈ డైలీ టీవీ సీరియల్ ప్రతి మహిళని బాగా ఆకట్టుకోవడం మాత్రమే కాదు, ముఖ్యంగా చిన్ని క్యారెక్టర్ అందరికీ బాగా దగ్గరైపోయి అందరూ విపరీతమైన అభిమానాన్ని కురిపించేస్తూ ఉన్నారు. మరి అలాంటి ఈ డైలీ టీవీ సీరియల్లో నటించే ఆర్టిస్టుల్లో ముఖ్యంగా చిన్ని డైలీ టీవీ సీరియల్ బాలరాజు క్యారెక్టర్లో నటిస్తున్న వీరేన్ శ్రీనివాస్కి సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. మరి ఈరోజు ఈ వీడియోలో చిన్ని సీరియల్లో బాలరాజు క్యారెక్టర్లో నటిస్తున్న వీరేన్ శ్రీనివాస్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే డైలీ టీవీ సీరియల్ హీరోగా కెరియర్ని ప్రారంభించి ఎన్నో డైలీ టీవీ సిరీస్లో దాదాపు 10 ఏళ్లకు పైగా బుల్లితెరపై ప్రసారమవుతున్న సీరియల్స్లో నటిస్తూ ఉన్నాడు వీరేన్ శ్రీనివాస్. ఇతడి పేరు చెప్పగానే మనందరికీ బాగా గుర్తొచ్చే సీరియల్ ఓ ప్రముఖ టీవీ ఛానల్లో ప్రసారమైన అగ్నిపూలు సీరియల్ అని చెప్పాలి. ఎంతో కరుకుగా కనిపిస్తూ తనదైన నటనతో బుల్లితెర ప్రేక్షకుల్ని ఆ సీరియల్ ద్వారా బాగా ఆకట్టుకున్నాడు. పైగా అగ్నిపూలు సీరియల్లోని అతడి క్యారెక్టర్ ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. అలాంటి వీరేన్ అలా డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా తన కెరియర్ని ప్రారంభించి సూర్యవంశం, ఎన్నెన్నో జన్మల బంధం, అగ్నిపూలు ఇలా చెప్పుకుంటూ పోతే స్టార్ మాలోను, ఈటీవీలోను, జీ తెలుగులోను ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో కొన్ని సీరియల్స్లో హీరోగాను, కొన్ని సీరియల్స్లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో విలన్గా కూడా నటించడం జరిగింది. అలాంటి వీరేన్ శ్రీనివాస్ వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఇతడికి బుల్లితెర ఇండస్ట్రీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పాలి. ఇతడి తండ్రి ఒక ప్రముఖ డిఎస్పి. ఇక ఇతడికి ఒక అక్క, అన్న కూడా ఉన్నారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదువుకున్న వీరేన్కి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్, పైగా ఇతడికి మంచు మనోజ్ మంచి స్నేహితుడు కూడా. అలా ఇతడు మొట్టమొదటిసారిగా హ్యాపీ డేస్ అన్న డైలీ టీవీ సీరియల్తో తన కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత ఎన్నో సీరియల్స్లో నటిస్తూ రావడం, మరోపక్క పలు వెబ్ సిరీస్లో కూడా నటించడం జరిగింది. అలా డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా తాను తన కెరియర్ని ప్రారంభించి అనుకోకుండా సీరియల్ ఆర్టిస్ట్ అయ్యానే కానీ ఎప్పుడూ ఇలా సీరియల్స్లో కానీ ఇలా ఎంటర్టైన్ వరల్డ్లో రావాలని అనుకోలేదని చెప్పారు. పైగా అతడి కుటుంబంలోని వాళ్ళందరూ, అతడి తండ్రి ఒక ప్రముఖ ప్రభుత్వోద్యోగి డిఎస్పి అని, పైగా అతడి అక్క, బావ ఇలా ఇతర కుటుంబ సభ్యులందరూ వివిధ రంగాల్లోకి చెందిన వాళ్లే కానీ ఎవరికీ సినిమా రంగంతో కానీ బుల్లితెర రంగంతో కానీ సంబంధం లేదని, పైగా తాను ఇలా బుల్లితెర ఇండస్ట్రీలోకి అడుగు పెడతాను అన్నప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కాస్తంత సంశయించిన వాళ్లే అంటూ చెప్పడం జరిగింది.
ఇక అలా డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా కేవలం బుల్లితెరపై నటించడం మాత్రమే కాకుండా పలు సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా నటించడం జరిగింది వీరేన్. అంతేకాదు ఎన్నో వెబ్ సిరీస్లో కూడా నటించాడు. ప్రస్తుతానికి బుల్లితెరపై ప్రసారం అవుతున్న హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్ దూసుకెళ్తున్న టాప్ 5 సీరియల్స్లో ఒకటైన చిన్నిలోని బాలరాజు క్యారెక్టర్ ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. మరి అలాంటి బాలరాజుగా నటిస్తున్న వీరేన్కి పెళ్ళవ్వడం జరిగింది. ఇతడి భార్య పేరు మీనాక్షి. ఇక ఇతడికి ఒక కూతురు కూడా ఉంది. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉండే వీరేన్ తనకి సంబంధించిన అన్ని రకాల విషయాల్ని ఎప్పటికప్పుడు అందరితో పంచుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే చిన్ని డైలీ టీవీ సీరియల్లోని తన క్యారెక్టర్ అత్యంత ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకుంటూ మంచి ఆదరణ దక్కించుకుంటుందో, ఇలాంటి నేపథ్యంలోనే పలు ఛానల్స్కి ఎన్నో రకరకాల ఇంటర్వ్యూలు ఇస్తూ సీరియల్ గురించి మాట్లాడుతున్న నేపథ్యంలోనే ఇంకొకసారి ఇతడి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కూడా వెలుగులోకి వచ్చి ఆసక్తికరంగా మారాయి. అదండి మరి మనందరికీ సుపరిచితుడిగా, ముఖ్యంగా అగ్నిపూలు సీరియల్ హీరోగా మనలందరినీ అలరిస్తున్న వీరేన్ శ్రీనివాస్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.